Organ న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో హోంమంత్రి వంగలపూడి అనిత పర్యటన. రైతులకు రాయితీపై విత్తనాలు పంపిణీ. మాదాపూర్లో అవికా అమృత సంకల్ప క్లినిక్ను ప్రారంభించిన మాజీ మంత్రి B R S party working president K T R. రాష్ట్రంలో గొల్ల కుర్మలకు ఎలాంటి పదవులు లేవు, తనకు మంత్రి పదవి ఇవ్వాలని Aleru Congress M L A Beerla Ilaiah demand. C C road నిర్మాణ పనులకు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ శంకుస్థాపన. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను తమ ప్రభుత్వం నెరవేరుస్తుందన్న ఎమ్మెల్యే. ఎయిర్ INDIA విమాన ప్రమాద ఘటనపై ప్రధాని దిగ్భ్రాంతి. ఘటనా స్థలానికి వెళ్లిన నరేంద్ర మోదీ. అత్యంత వైభవంగా సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి నిత్య కళ్యాణం. అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు. జిల్లా వ్యాప్తంగా సీసీ కెమెరాలు ఏర్పాటు. నేరాల నియంత్రణకు పటిష్ట చర్యలు తీసుకుంటున్నామన్న ఎస్పీ. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న పలువురు ప్రముఖులు. ఆలయ మర్యాదలతో స్వాగతం పలికిన వేద పండితులు, తీర్థప్రసాదాలను అందజేసిన అధికారులు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో హోంమంత్రి వంగలపూడి అనిత పర్యటించారు. ఎస్ రాయవరం మండలం గడ్డపాలెం గ్రామంలో ఏరువాక కార్యక్రమంలో హోంమంత్రి పాల్గొన్నారు. ఏరువాక కార్యక్రమంలో భాగంగా భూమి పూజ చేసి కాడెడ్లతో నాగలి పట్టుకొని పొలం దున్నారు. తర్వాత రైతులకు రాయితీపై విత్తనాలు పంపిణీ చేశారు. వ్యవసాయ యాంత్రీకరణలో భాగంగా ఎనభై శాతం రాయితీపై డ్రోన్ ప్రారంభించారు. హోంమంత్రి మాట్లాడుతూ రైతులకు ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు. రైతు దేశానికి వెన్నుముక. రైతులకు ఎన్డీఏ ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుంది. టెక్నాలజీకి అనుగుణంగా ఆధునీకరణ పరికరాలు కూడా రైతులకు అందజేస్తున్నాం. నేడు డ్రోన్ ఉపయోగించి రైతులు వ్యవసాయం చేస్తున్నారు. ఎనభై శాతం రాయితీపై రైతులకు డ్రోన్లు ఇస్తున్నాం. పాడి పంటలతో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుతున్నానని అన్నారు. వికారాబాద్ జిల్లా తాండూరులో అరుదైన పసుపు రంగు కప్పలు కనువిందు చేస్తున్నాయి. సహజంగా మన ప్రాంతాల్లో ఈ పసుపు రంగు కప్పలు కనబడవు. ఎక్కువగా చల్లటి ప్రాంతాల్లో మాత్రమే ఈ కప్పలు కనబడతాయి. అయితే ప్రస్తుతం వర్షాకాలం మొదలవుతుండడంతో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురిసి కుంటల్లోకి నీళ్లు చేరుతున్నాయి. దీంతో ఈ ఎల్లో ఫ్రాగ్స్ దర్శనమిస్తున్నాయి. వీటిని చూసిన స్థానిక ప్రజలు ఎంతో ఆసక్తిగా ఫోటోలు తీస్తూ మురిసిపోతున్నారు.
వర్షాకాలం మొదలైందంటే చాలు కాలువలు, చెరువులు, నీటి కుంటలు పొంగి పొర్లుతుంటాయి. ఈ తొలకరి జల్లులు పడినప్పుడు ఆయా ప్రాంతాలు మొత్తం చిత్తడిగా మారిపోతాయి. ఇలాంటి చల్లటి వాతావరణం ఏర్పడగానే చెరువులు, కుంటల వద్ద పెద్ద సైజు కప్పలు కనువిందు చేస్తుంటాయి. తొలకరి జల్లులతో పాటు కనిపించే ఈ అరుదైన జీవులు మానవ మనుగడకు ప్రతీకలుగా ఉంటాయి. వాటి రాకతో వర్షాలు వస్తాయని రైతులు నమ్ముతారు. అయితే వర్షాకాలం మొదలు కావడంతో తాజాగా ఇలాంటి కప్పలు తాండూరులో దర్శనమిచ్చాయి. అరుదైన పసుపు రంగు కప్పలు కనువిందు చేస్తున్నాయి. సహజంగా మన ప్రాంతాల్లో పసుపు రంగు కప్పలు కనబడవు. చల్లటి ప్రాంతాల్లో మాత్రమే ఈ కప్పలు కనబడతాయి. అయితే మన ప్రాంతాల్లో వర్షాకాల సమయంలో మాత్రమే ఈ పసుపు రంగు కప్పలు కనిపిస్తుంటాయి. తాజాగా వర్షాల వర్షాకాలం ప్రారంభం కానుండడంతో తాండూరులో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురిశాయి. దీంతో లోతట్టు ప్రాంతాల్లోకి నీరు చేరుకున్నాయి. ఇలా నీరు చేరిన ఓ మడుగులో ఈ పసుపు రంగు కప్పలు దర్శనమిచ్చాయి. చెరువులు, కుంటలతో పాటు వర్షం కారణంగా ఇళ్ల మధ్య ఖాళీ ప్రదేశాలలో నిలిచి ఉన్న నీటిలో కూడా ఈ పసుపు రంగు కప్పలు కనువిందు చేస్తున్నాయి. సాధారణ కప్పల మాదిరి ముదురు గోధుమ వర్ణంలో కాకుండా పసుపు రంగులో కప్పలు కనిపించడంతో స్థానికులు విచిత్రంగా చూస్తున్నారు. అరుదుగా కనిపించే ఈ కప్పలను చూసేందుకు చిన్నారులు, పెద్దలు భారీ సంఖ్యలో అక్కడికి చేరుకుంటున్నారు. పసుపు వర్షం చిన్న కళ్ళతో నీటితో అందంగా కనిపిస్తూ కనువిందు చేస్తున్న వీటిని వీడియోలు, ఫోటోలు తీస్తూ మురిసిపోతున్నారు. స్త్రీ శిశు సంక్షేమ శాఖ మరియు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి జిల్లాలోని గిరిజనుల జీవన విధానాలు, సమస్యలు, అవసరాలపై బుధవారం సమీక్ష నిర్వహించారు. ఆమె జిల్లా కలెక్టర్ను కలిసి జిల్లా గిరిజన జనాభా స్థితిగతులు, వారికి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు అందుతున్న తీరుపై సమగ్ర సమాచారం అడిగి తెలుసుకున్నారు. రేషన్ కార్డుల లభ్యత, ఆరోగ్య సేవలు, విద్యా అవకాశాలు, ఆదాయ మార్గాలు, ఇళ్ల నిర్మాణం, పాలనా వ్యవస్థలో గిరిజనుల భాగస్వామ్యం వంటి అంశాలపై మంత్రి అడిగి తెలుసుకున్నారు.
నరసరావుపేటలో మా ఎమ్మెల్యే గారు అరవింద్ బాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎనిమిది కోట్ల ఇరవై లక్షల రూపాయలతో రెసిడెన్షియల్ బాస్ బాయ్స్ది పాఠశాల మనం ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఈరోజు ఎనిమిది కోట్ల ఇరవై లక్షలతో ప్రారంభించుకోవడం, చాలా స్పేషియస్గా ఉండటం, వెంటనే దీనికి కాంపౌండ్ వాళ్ళు కూడా ఎంపీ గారు శాంక్షన్ చేసి ఇవ్వటం చాలా సంతోషంగా ఉంది. ఈ ఏరియాలో గిరిజనులు కూడా లక్ష యాభై వేల మంది ఉన్నారని నాకు మన కలెక్టర్ గారు కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా గిరిజనుల్లో ఉన్నటువంటి పీవీటీజీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రేషన్ కార్డులు కానీ ఆధార్ కార్డులు కానీ చేసుకోవడం తెలియక చాలామంది సంచార జాతుల్లో ఎవరున్నారో వాళ్ళు ఉండిపోతున్నారు. కాబట్టి కలెక్టర్ గారికి చెప్పాను, ఖచ్చితంగా అక్కడ ఎక్కడైతే సచివాలయాలు ఉన్నాయో సచివాలయాలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి రేషన్ కార్డులు చేస్తే వాళ్ళకి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అందుతాయి కాబట్టి అవన్నీ కూడా చేయాలని సూచించడం జరిగింది.
మాదాపూర్లో అవికా అమృత సంకల్ప క్లినిక్ను మాజీ మంత్రి B R S party working president K T R ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలో మానసిక ఆరోగ్యం పట్ల ప్రజల్లో అవగాహన కల్పించాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. మనిషికి శారీరక చికిత్స ఎంత అవసరం, మానసిక చికిత్స అంతే అవసరమన్నారు. సమాజంలో రోజురోజుకు విపరీత ధోరణి ఎదురవుతుందని, చిన్న పిల్లోడి నుంచి తల్లి ఫోన్ లాక్కొట్టి ఆత్మహత్య చేసుకోవడం, మార్కులు తక్కువ వస్తే ఆత్మహత్య చేసుకోవడం వంటివి జరుగుతున్నాయని, వాటిని నిర్మించడానికి మానసిక చికిత్స అవసరమని అన్నారు.
వెల్నెస్ అనే ఒక మంచి ఆలోచనతో వాళ్ళ డాక్టర్ సురేంద్ర గారు, అదేవిధంగా శిరీష గారు, ఇంకా విజయలక్ష్మి గారు, ఇంకా వారి టీం మొత్తం ఏదైతే ఇక్కడ హైదరాబాద్లోని మాదాపూర్లో ఈ వెల్నెస్ క్లినిక్ ఏర్పాటు చేశారో వారికి ముందుగా నా అభినందనలు. ఎందుకంటే సమాజంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా మనం ఎప్పటికప్పుడు శారీరకంగా మాత్రమే కాదు మానసికంగా కూడా బాగుండాలి. మానసికంగా బాగుంటేనే, మానసికంగా పూర్తి స్థాయిలో ఆరోగ్యంగా ఉంటేనే ఒక మనిషి తన యొక్క పూర్తి స్థాయి శక్తిని వినియోగించుకోగలుగుతారు అనే ఒక ఆలోచన ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉంది. కానీ భారతదేశంలో మనకున్న అలవాటు ఏమంటే జ్వరం వస్తే కానీ లేదా శారీరకంగా అయినా అవస్థ కలిగితే కానీ మనం డాక్టర్ల దగ్గరికి పోము. ఇక శారీరక అవస్థ బాగా ఇబ్బంది పెడితే చివరికి జబ్బు బాగా ముదిరిన తర్వాత మనకి డాక్టర్ల దగ్గర పోవడం అలవాటు.
ఒంగోలు కనిగిరిలోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో నూతనంగా ఏర్పాటు చేసిన కంగారు మదర్ కేర్ సెంటర్ను జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా, స్థానిక శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డితో కలిసి ప్రారంభించారు. రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి doctor Venkateswararao, D C H Ezra doctor Srinivasa Nayak, ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ వెంకట సుబ్బయ్య, ఆసుపత్రి వైద్యులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
భలే డెడికేటెడ్. ఇట్లా ఇట్లా వచ్చి రెడీ అయిన తర్వాత అక్కడ మేడం వచ్చారు నాతో చెప్పింది. మేము రోజు నాకు ఆమెను చూసిన తర్వాత చాలా మనం చదువుకున్న మినిస్టర్ స్కూలింగ్ ఉంటుంది, నీట్గా ఉంటుంది, they will go next.
బాగుంది హాస్పిటల్లో. అన్నం తిన్నావా? బరువు ఎంత ఉన్నావు? లైట్లో పెట్టారా? అక్కడ ఒక అమ్మాయి కాలిపోయింది. ఎవరమ్మాయి? ఇలా నిన్న చూసారా? కలిసారా?
రాష్ట్రంలో గొల్ల కుర్మలకు ఎలాంటి పదవులు లేవని, గొల్ల కుర్మల కులం నుండి గెలిచిన ఏకైక ఎమ్మెల్యే తానే కాబట్టి తనకు మంత్రి పదవి ఇవ్వాలని ఆలేరు CONGRESS ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య డిమాండ్ చేశారు.
TELANAGANA రాష్ట్రంలో గొల్ల కుర్మల సంఖ్య మొదటగా ఉన్న సందర్భంగా గొల్లలు ఇరవై రెండు లక్షల మంది, కురుమలు ఆరు లక్షల మంది కలిపితే ఇరవై ఎనిమిది లక్షల మంది గొల్ల కురుమలున్నారు. మరి గొల్ల కురుమల తరఫున TELANAGANA రాష్ట్రంలో నేను ఒక్కనే గెలిచిన కాబట్టి మా గొల్ల కురుమ సోదరులు రోజు కూడా నాకు ఫోన్ చేసి మన ప్రభుత్వం మీద నమ్మకం ఉంది, మన గౌరవ ముఖ్యమంత్రి బీసీలకు పెద్దపీట వేస్తుండు, కానీ గొల్ల కురుమలకు మంత్రివర్గంలో కానీ, అడ్వైజర్లో కానీ, ఎమ్మెల్సీలో కానీ, నామినేటెడ్ పోస్టులో కానీ, కమిషనర్ పోస్టులో కానీ, వర్కింగ్ ప్రెసిడెంట్లో కానీ, వైస్ ప్రెసిడెంట్లో కొంత మనకు వెసులుబాటు కల్పించాలి.
ఘోర ఎయిర్ INDIA విమాన ప్రమాద ఘటనపై కేంద్ర ప్రభుత్వం తక్షణమే స్పందించింది. పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు విజయవాడ నుండి అహ్మదాబాద్ చేరుకున్నారు. అక్కడికి చేరిన వెంటనే ఆయన ప్రత్యక్షంగా ప్రమాద స్థలాన్ని పరిశీలించారు. ఘటన స్థితిగతులపై అధికారుల నుంచి పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రమాద స్థలానికి వెళ్లిన రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ ఈ దుర్ఘటన దేశాన్ని తీవ్ర దిగ్భ్రాంతుల్లోకి నెట్టిందన్నారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని స్పష్టం చేశారు. మృతుల కుటుంబాలకు అన్ని విధాలుగా మద్దతుగా ఉండేందుకు కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. వెంటనే సహాయక బృందాలు, వైద్య సిబ్బంది, అగ్నిమాపక దళం రంగంలోకి దిగడం వల్ల మరిన్ని ప్రాణ నష్టాలు తలెత్తకుండా నివారించగలిగామని పేర్కొన్నారు. జీహెచ్ఎంసీ కమ్యూనిటీ హాల్లో ఉచిత స్కూలు నడిపేందుకు వీల్లేదంటూ బస్తీ నేతలు తాళాలు వేశారు. పంజాగుట్ట ప్రతాప్ నగర్లో సుశీలాదేవి మెమోరియల్ ట్రస్ట్ పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి పేద చిన్నారులకు ఉచితంగా చదువు చెబుతోంది. స్థానికంగా ఉన్న జీహెచ్ఎంసీ కమ్యూనిటీ హాల్లో ఎల్కేజీ నుంచి నాలుగవ తరగతి వరకు పాఠాలు నేర్పిస్తారు. సీనియర్ జర్నలిస్ట్ వామనరావు ఆధ్వర్యంలో పేదలకు ఉచిత విద్య అందిస్తున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో వామనరావు మృతి చెందగా అమెరికాలో ఉండే కుమార్తె సహకారంతో స్కూల్ నడుస్తుంది. అయితే హాల్లో స్కూల్ నడిపేందుకు వీలు లేదంటూ గస్తీ కమిటీ నేతలు తాళాలు వేశారు. దీంతో స్కూల్ బయట పిల్లలకు పాఠాలు చెబుతున్నారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని అభిరుచి హోటల్ నుండి సెయింట్ ఆన్స్ వరకు నూతనంగా నిర్మించ తలపెట్టిన సీసీ రోడ్డు నిర్మాణ పనులకు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ MEDIA తో మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలన్నింటినీ తమ ప్రభుత్వం చిత్తశుద్ధితో అమలు చేస్తుందని తెలిపారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన అహోబిలం క్షేత్రాన్ని పర్యాటక పరంగా అభివృద్ధి చేసేందుకు గాను ఇరవై ఐదు కోట్ల రూపాయలను ప్రభుత్వం మంజూరు చేసినట్లు ఎమ్మెల్యే అఖిలప్రియ తెలిపారు. YCP నాయకులకు తమ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కళ్లకు కనిపించడం లేదా అంటూ ప్రశ్నించారు.
సూపర్ సిక్స్ హామీలన్నింటినీ నెరవేర్చేందుకు కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుందని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ వివరించారు. సెయింట్ ఆన్ స్కూల్ వద్ద విద్యార్థులు రోడ్డు సౌకర్యం లేక ఇబ్బందులు పడుతున్న విషయాన్ని తాము గుర్తించి గతంలోనే రోడ్డు మంజూరు చేస్తామని హామీలు ఇవ్వడం జరిగిందని తెలిపారు.
ఈరోజు ఆళ్లగడ్డ పట్టణంలో టౌన్లో నేను సెంట్ ఆన్ స్కూల్కి గతంలో ప్రోగ్రాంకి వచ్చినప్పుడు స్కూల్లో ఉన్న స్టూడెంట్స్ కావచ్చు, మేనేజ్మెంట్ కావచ్చు, లేకపోతే ఇక్కడికి వచ్చిన ప్రజలకు కావచ్చు, అందరికి కూడా నేను మాట ఇవ్వడం జరిగింది. ఏదైతే ఇక్కడ రోడ్డు పిల్లలు రావడానికి చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పి గతంలో చెప్పినారో ఆ రోడ్డు శాంక్షన్ ఇప్పుడు టెండర్లు పూర్తి చేసి ఆ రోడ్డు కూడా శాంక్షన్ అవ్వడం జరిగింది. ఇరవై ఐదు లక్షల రూపాయలతోటి ఫిఫ్టీన్ ఫైనాన్స్ కింద వచ్చిన ఈ డబ్బులతోటి సెంటాన్స్ ఇక్కడి నుంచి దాదాపుగా ఒక మన అభిరుచి హోటల్కి దగ్గరలో వరకు రోడ్డు వస్తుంది. ఇంకా రెండు వందల మీటర్లు కొదవ పడుతుంది. అది కూడా రేపు మంత్రి గారిని కలిసి ఆ రెండు వందల మీటర్లు కొదవ కూడా దానికి సంబంధించిన ఇరవై ఇరవై ఐదు లక్షలు ఎంత అవుతుందో అంత దాన్ని కూడా పూర్తి చేపిస్తామని చెప్పి కూడా నేను ఇందాక సిస్టర్ కూడా మాట ఇవ్వడం జరుగుతుంది.
అహ్మదాబాద్లో జరిగిన ఘోర ఎయిర్ INDIA విమాన ప్రమాద ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు ప్రధాని నరేంద్ర మోదీ. ప్రధాన ప్రమాద స్థలానికి వెళ్లిన ప్రధాని ప్రమాదానికి సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకున్నారు.
డోర్ ఓపెన్ చేసి ఇద్దరు క్యాష్ సబ్మిట్ చేశారు సార్ ఇతనికి. ఇతను చూసుకొని కలెక్ట్ చేసుకొని నేను డెనామినేషన్ కూడా రాసుకో అని చెప్పి ఛార్జింగ్ అయిపోతుందని అతనికి ఇచ్చి పోయి ఛార్జింగ్ వైర్ తీసుకొని వచ్చినాం. అప్పటికి లెక్కేసుకొని జాగ్రత్త చేసుకున్నాడు. బండిలోనే ఉండండి, అతను దిగలేదు.
ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం ప్రముఖ పుణ్యక్షేత్రముగా విరజిల్లుతున్న సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి నిత్య కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. ఆర్జిత సేవల్లో భాగంగా అర్చక స్వాములు ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని ఉభయ దేవేరులతో మండపంలో అధిష్ఠింపజేశారు. నిత్య కళ్యాణంలో పాల్గొన్న భక్తుల గోత్రనామాలతో సంకల్పం చెప్పి పాంచరాత్రాంగనామ శాస్త్రం విధానంలో విశ్వసేనారాధన పుణ్యాహ వచనాలతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కంకణ ధారణ, నూతన యజ్ఞోపవీత సమర్పణ, జీలకర్ర బెల్లం మాంగళ్య ధారణ, తలమురాల ప్రక్రియను కమనీయంగా జరిపించారు. మంత్రపుష్పం, మంగళాసనాల తర్వాత భక్తులకు వేదాశీర్వచనాలు, శేషవస్త్రాలు, స్వామివారి ప్రసాదాలను అందజేశారు. అనంతరం స్వామివారి అంతరాలయ దర్శనం కల్పించారు.
వస్త్రాభరణాన్ని అలంకృత్య అవాతిమృతమృతాన్ని విశ్వారుతేన మిత్రావరుణాస చేదే. ఈనాటి కళ్యాణ మహోత్సవ కాలంలో ఈనాటి కళ్యాణకర్తలు సమర్పించుకున్న మధుపర్కాలు.
జిల్లా వ్యాప్తంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని జిల్లా ఎస్పీ అన్నారు. జిల్లా వ్యాప్తంగా ఇప్పటి వరకు పదమూడు వేల నూట ఎనభై ఏడు సీసీ కెమెరాలను అమర్చడం జరిగింది. సాంకేతిక కారణాల వల్ల డెబ్బై మూడు కెమెరాలు పనిచేయడం లేదు. పదమూడు వేల నూట పద్నాలుగు సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయి. ఇంకా కొన్ని ప్రదేశ కీలకమైన ప్రదేశాలలో సీసీ కెమెరాలు అమర్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని అన్నారు. ఒక్క జీవ కోసము ప్రాంతంలో నూట ఇరవై ఐదు సీసీ కెమెరాలు పెట్టేందుకు కూడా ఏర్పాటు చేస్తున్నామని ఎస్పీ తెలిపారు.
కంటి మొత్తం వన్ ట్వంటీ ఫైవ్ కెమెరాస్తో లోపలికి ఎగ్జిట్లు, ఎంట్రీస్, ఇంపార్టెంట్ జంక్షన్స్ అన్నీ కవర్ అయిపోయినాయి మనకు. అట్లాగే కాకుండా మీకు తెలిసింది, లాస్ట్ టైం కూడా చెప్పాను, సోలార్ కెమెరాస్తో కూడా మనకి ఎక్కడెక్కడ బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి అన్ని ఏరియాస్ కూడా కవర్ చేసాం. సో ఇట్లా కంటిన్యూస్గా మనం ఎవరెవరైతే I mean అట్లా సిఎస్ఆర్ కింద కంట్రిబ్యూట్ చేయడానికి వస్తున్నారో వాళ్ళతో కొలాబరేట్ చేస్తాం. నిజానికి ఫైవ్ మంత్స్లో మనం వాళ్ళతో చేసి వాళ్ళు మనకు వన్ ట్వంటీ ఫైవ్ కెమెరాస్ పెట్టడం అనేది చాలా గొప్ప విషయం నిజానికి.
విజయవాడలోని స్నేహితుని కోరిక మేరకు సాయిబాబా గుడిని సందర్శించారు నటుడు సుమన్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు విజయవాడలో ఇవాళ రేపు షూటింగ్ ఉంది. డైరెక్టర్ కాకర్ల గారు అని చెప్పి డైరెక్షను. అయితే సినిమా వచ్చేసి కొంచెం యూత్ మీద, ఈ డ్రగ్స్ మీద, ఎయిడ్స్ మీద, వాటి మీద, ఇది దాంట్లో డాక్టర్ క్యారెక్టర్ చేస్తున్నాను. సో రాజు గారు మాకు బాగా మంచి స్నేహితుడు. మాకు ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నారు. రెండు మూడు సార్లు మిస్ అయ్యాను. సరే ఈరోజు షూటింగ్ పోతూ పోతూ విజిట్ చేస్తానని చెప్పాను. చాలా సంతోషం. ఇప్పుడు ఇందాక మేడం గారు చెప్పారు, భక్తి అనేది ప్రతి ఒక్కరికి ఏంటంటే అది మనసులో వచ్చేది, నమ్మకం అది. సో చాలామంది వచ్చి నమ్మకంతో వచ్చినప్పుడు బాబా గారు ఏంటంటే బాబా గారు వచ్చి ఒక మనిషి, ఆయన ఒక మనిషి, ఆయనకి దేవుడు ఆ ఆశీర్వాదాలు ఇచ్చారు, అంతే అధికారం ఇచ్చారు ఆశీర్వదించడానికి. మిగతా దేవుళ్ళకి ఆయనకి చాలా డిఫరెన్స్ ఉంది. బాబా షిరిడి బాబా ఏంటంటే is a human being, human బీయింగ్కి ఆ పవర్ ఇచ్చారు. సో ఒక హ్యూమన్ బీయింగ్ మనుషుల బాధలు కష్టాలంటే ఈజీగా ఆయన అర్థం చేసుకున్న మనిషి. ఈరోజు మనతో లేకపోయినా చాలామంది ఒక నమ్మకం ఏంటంటే ఆయన దగ్గరకు వచ్చి సిన్సియర్గా ప్రే చేస్తే తప్పకుండా అది నెరవేరుతుంది అని ఒక నమ్మకం. అది ఆ నమ్మకం.
గద్దర్ స్మారకార్థం ఆయన పేరు మీద ఫిలిం అవార్డ్స్ ఇవ్వడానికి సర్వం సిద్ధం చేస్తున్నట్లు నిర్మాత దిల్ రాజు తెలిపారు.
సో ఈరోజు యాక్చువల్గా ఈ ఈవెంట్, ఈ ప్రెస్ మీట్కి మంత్రివర్యులు కూడా రావాల్సింది ఉంది. పోతే ఆ ఇన్సిడెంట్ వల్ల సో ఈరోజు ఆ ప్రోగ్రాన్ని క్యాన్సిల్ చేసి సో MEDIA మిత్రుల ద్వారా సో ఫోర్టీన్త్ రోజు జరగబోతున్న ఈ TELANAGANA Gaddar film awards fourteen years తర్వాత ఈ రాష్ట్రం ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని పెట్టడం, దాన్ని విజయవంతం చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ ఎఫ్డిసితో పాటు ఫిలిం ఇండస్ట్రీ అండ్ MEDIA.
Tirumala శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. వారికి టీటీడీ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. వీఐపీ ప్రారంభ దర్శనంలో M P Raghunath Reddy, producer Suresh Babu, Rajasthan home minister Jawahar Singh Vedam, industrial minister K Vishnu, K K Vishnu దర్శించుకున్నారు. దర్శనానంతరం ఆయనకి ఆలయంలోని రంగనాయకుల మండపంలో వేద ఆశీర్వచనం అందించగా అధికారులు తీర్థప్రసాదాలు అందజేశారు. ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి ORGAN NEWS.